హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ Sai Properties project limited వారి S K G thirty one venture, Anantapur district. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిందండి వెంచర్. ఇది ఫిబ్రవరిలో, ఇప్పటికి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది. అనంతపూర్ డిస్టిక్ ఫస్ట్ వెంచర్ ఇది. సాయి ప్రాపర్టీస్ వచ్చేసి ఇప్పటి వరకు యాభై ఆరు వెంచర్లు కంప్లీట్ చేసింది. యాభై ఏడో వెంచర్ రన్నింగ్ ఉందండి. ఇంకొక వెంచర్ వచ్చింది, ఇది తిరుపతి నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుంది, గూడూరు దగ్గర అండి వెంచర్. ఇది నాయుడుపేట గూడూరు దగ్గరలో ఉంటుంది. ఇది మూడు వందల ఎకరాలండి. ఇది సాయి ప్రాపర్టీస్ ఎస్పీపీ వారిది ప్రీమియం ప్రాజెక్టు. ఇందులో ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్ వచ్చేసి రెండు ఎకరాలండి. మినిమం ఏ కస్టమర్ అయినా కూడా రెండు ఎకరాల నుంచి తీసుకోవాలి స్టార్టింగ్. మొత్తం మూడు వందల ఎకరాలు ఉంది ఇది. ఒకే వెంచరు మూడు వందల ఎకరాలు, స్టార్టింగ్ రెండు ఎకరాలండి. ఇది ప్రీమియం ప్రాజెక్ట్. ఇది కొన్ని స్పెషల్స్ అయితే ఉన్నాయి దీంట్లోనూ, అవి ఏంటనేది నేను మళ్ళీ వీడియోలో చెప్తాను మీకు. రెండు ఎకరాలు వచ్చేసి ఒక కోటి పది లక్షలండి రేటు, ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు research R and D next month నుంచి, అంటే మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. అందులో ఒకరు ఇండియన్ రీసెర్చర్, మిగతా నలుగురు ఫారినర్స్, మొత్తం ఐదు మంది ఉంటారు. నెక్స్ట్ మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది మనకు. అది చెన్నైలో స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే చెన్నైలో ఆల్రెడీ మనకు చాలా రీసెర్చ్ ఉన్నాయి, అందుకోసం అక్కడే స్టార్ట్ చేస్తున్నారు మన కంపెనీ ఎస్పీపీ వాళ్ళు. తర్వాత వచ్చేసి పదివేల ఎకరాల వరకు టార్గెట్ ఉందండి మన కంపెనీది. ఇప్పటి వరకు యాభై ఆరు అయిపోయినాయి, యాభై ఏడు రన్నింగ్ ఉంది ప్రకాశం డిస్టిక్లో. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయొచ్చు, డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగతా వెంచర్లో వచ్చేసి స్టార్టింగ్ ఇరవై ఐదు సెంట్లు తొమ్మిది లక్షల యాభై వేలు అండి. హాఫ్ ఎకరా అయితే యాభై సెంట్లు పద్దెనిమిది లక్షలు అవుతుంది. ఎకరా అయితే ముప్పై ఆరు లక్షలు అవుతుంది. ఇలా ఉందండి. రిజిస్ట్రేషన్ అవుతాయి. వన్ బి అడంగల్ పట్టా పాస్బుక్ ఇస్తారు. టెన్ ఇయర్స్ లీజ్ అగ్రిమెంట్ ఉంటుంది. ఇరవై ఐదు సెంట్లకు గాను వంద మొక్కలు నాటుతారు. హాఫ్ ఎకరాకు గాను రెండు వందల మొక్కలు, ఎకరాకు గాను నాలుగు వందల మొక్కలు. మినిమం టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్ అంతా కంపెనీ వాళ్ళే చూసుకుంటారు. లైఫ్ టైం మెయింటెనెన్స్ ఉంటుంది. ఇన్కమ్ షేరింగ్ వచ్చేసి సిక్స్టీ ఫార్టీ ఉంటుందండి. సిక్స్టీ వచ్చేసి కస్టమర్కి, ఫార్టీ వచ్చేసి కంపెనీకి ఉంటుంది. మనకి ఎక్కువ వెంచర్స్ వచ్చేసి నెల్లూరు, ప్రకాశం, అనంతపూర్ డిస్టిక్లో ఉంటాయి. ఆఫీసులు వచ్చేసి మనకి విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, అనంతపూర్లో ఉన్నాయి.